రంగరాయుడు బంగ్లాకు ఫోన్ చేస్తున్నావా?
అవును.
బుద్ధుందా నీకు? మనం వాడి సెల్లుకు ఫోన్ చేయకుండా డైరెక్ట్గా ఫోన్ చేస్తున్నావేంటి? ఎవరైనా ఎత్తితే?
ఎత్తనివ్వండి. వీడెళ్ళి మూడు రోజులు అయింది, మ్యాటర్ ఒక్కించి కూడా మూవ్ కాలేదు. అసలే ఇది నా life and death question. Hello, నేను నరసింహారాయుణ్ణి మాట్లాడుతున్నాను.
ఇదేమిటి కొత్తగాడు ఇక్కడ ఫోన్ చేశాడు?
ఏం ఏమది ఎవరు మాట్లాడరే, మాట్లాడుకోండి.
ఆ ఆంటీ, ఆ ఖండాలాగాడు ఫోన్ చేశాడు, రాణి కావాలంట.
ఎంత ధైర్యం వాడికి!
అదే మీరు తిడతారా నన్ను తిట్టమంటారా?
ఇలా ఇవ్వు.
బాగా తిట్టండి.
రేయ్, ఎంత ధైర్యం రా నీకు! డైరెక్ట్ గా మా ఇంటికే ఫోన్ చేస్తావా?
అది కాదత్తయ్యా.
చెప్పు తీసుకు కొడతాను. ఎవరా అత్తయ్య నీకు? మళ్ళీ మాట్లాడితే ముప్పై రెండు పళ్ళు రాలగొడతాను.
అది కాదత్తయ్య, నేను చెప్పేది కాస్త.
షటప్! ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నీ అంతు తేలుస్తాను.
ఏమైందిరా?
ఏం లేదు, కాబోయే అత్తగారు తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టి తిట్టి ఫోన్ పెట్టేసింది.
ఆవిడ సూర్యకాంతానికి కజిన్ సిస్టర్. పెళ్లికి ముందు కూతురికి ఏమైనా ఫోన్ చేస్తే ఊరుకోదు. నీ టైం బాగుంది, ఫోన్ పెట్టేసింది. ఎదురుగా ఉంటే నీ గొంతు నొక్కేసి ఉండేది.
అయినా ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. నేనే డైరెక్ట్కి వెళ్తే పోలా?
అదే మరి, నువ్వు అక్కడికి వెళ్ళి నీ డౌట్ తీర్చుకోవాలా?
ఆహా,
ఆ పిల్లని ఏదైనా రెస్టారెంట్ రమ్మని చెప్పు, అక్కడ టెస్ట్ చేయి, అంతేగా.
అవునవును.
ఆ ఖండాలాగాడు ఆ రోజు ముసుగు వేషంలో వచ్చాడా? ఈ రోజు డైరెక్ట్ గా ఇంటికే ఫోన్ చేశాడు.
వెంటనే వెళ్ళి చంపేనా?
ఖండాల వెళ్ళా? వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి.
అలాగే.
అన్నయ్య, ఫోన్ కన్నా డైరెక్ట్కి వెళ్తే ఫోన్ ఫోన్ చేయమని చెప్పింది.
ఏమైందిరా? చెయ్యి.
ఎవరక్కడ?
ఎక్కడ
పిలిస్తే పలకరే.
పిలిస్తే పలకరే.
నువ్వు పిలుస్తావు, నన్ను పిలవమంటావా?
నాకన్నా మీకు జీతం ఎక్కువ కదండి, మీరే పిలవండి.
ఆ విషయం తెలుసు కదా.
తెలుసు.
ఎవరక్కడ?
అమ్మో, ఏం చేద్దాం?
పిలిస్తే పలకరండి, బయటికి రండి.
నువ్వు అటెళ్ళు, నేను వెళ్తాను. పద.
I'm inspector Bhimadolu Nityanandam. అదేమిటో యూనిఫామ్ లో ఉన్నప్పుడు నేను చాలా సీరియస్ గా ఉంటాను. అవును, మీ ఇంట్లో దొంగలు పడ్డారంట కదా? I mean ముసుగు దొంగలు. ఆఫ్టర్ ఆల్ దొంగలు నా ముందంత పెద్ద పెద్ద రేపిస్టుల్ని కీళ్లు పెడపెడ పెడపెడ ఎరగదీసి అలా లైన్లో నిలబెట్టా. నేను వచ్చాను కదా, మీకు కంగారు ఎందుకు?
రేపిస్టా?
ఆ బొంబాయి దగ్గర ఖండాలా అని ఒక ఊరుంది.
ఎక్కడా?
అక్కడ కొంతమంది ఆంధ్ర అమ్మాయిలు వచ్చారు. వాళ్ళలో ఒక అందమైన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి దగ్గరికి వీడెళ్ళి కిక్కి అని వెకిలి వేషాలు వేయబోయాడు. వాణ్ణి పట్టుకుని ఇరగదీసి కీళ్లు మడతపెట్టి నమిలి మింగే ప్రమోషన్ సంపాదించా.
సిస్టర్, వీడు ఖండాల గిండాల అంటున్నాడు. రాణిని చూస్తే గుర్తుపడతాడేమో. ఎందుకైనా మంచిది, లోపల ఉంచేద్దాం.
అదిగో వచ్చేసింది.
పాప ఖండాలా పాప, ఈ పాప నేను ఖండాలలో చూశాను.
అబ్బే, మీరెవరినో చూసి మా రాణిని చూశారనుకుంటున్నారు.
No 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 nobody can cheat me. అయితే ఎవరు బాబు గోకుతున్నారు? నువ్వా? నిన్ను కూడా చూసా.
ఖండాలాలో చూడలేదు. చూశానని చెప్పావనుకో, ఆ రేపిస్ట్ని పట్టుకుంది నువ్వు కాదు నేనని చెప్పేస్తాను.
చెబితే
అదీ కాక వాళ్ళ మేడం నిన్ను ఎక్కడ తన్నిందో కూడా చెప్పేస్తా.
వద్దు బాబు, చిన్నోడు వా డెసిషన్స్ తీసుకోవద్దు. నీ షోల్డర్స్ పట్టుకుని బతిలాడుతున్నా. నీ సీక్రెట్ నీ దగ్గరే ఉంచుకో, నా సీక్రెట్ నా దగ్గరే ఉంచుకుంటా, సరేనా?
అయితే పద.
ఆ దొంగ శక్తిమాన్ వేషంలో ఎప్పుడొచ్చాడు?
రాత్రిపూట
ఆ విషయం నాకు తెలుసు, కానీ వాడు ఈ రాత్రి కూడా రావచ్చు కదా.
రావచ్చు.
ఆ గదిలో ఎవరుంటారు?
అక్కడ పెద్ద ఆయన ఆయన భార్య ఉంటారండి.
ఓహో, ఆ పెద్ద ఆయన ఆవిడ కాపలా కాస్తుంటాడు అనమాట. మరి ఈ గదిలో ఎవరుంటారు?
ఆ గదిలో నేను మా ఆవిడ.
ఓహో, మీ ఆవిడకి మీరు సెక్యూరిటీ అనమాట.
ఎస్.
ఏమండి ఏమండి, మేమిద్దరం ఈ గదిలో ఉంటాం.
మీ భార్యకు మీరు కాపలా.
నువ్వు నోరుమై చంపేస్తా.
మీరు జీతం ఎక్కువ తీసుకుంటున్నారు కదా, మీరే అడగండి.
ఓకే, మరి ఈ ఎదరు గదిలో ఎవరుంటారు?
మా అక్క ఉంటుందండి.
ఈవిని వీళ్ళాయన చూసుకుంటారా?
సారీ ఇన్స్పెక్టర్, మా అమ్మ నాన్న విడిపోయారు.
ఓహో, మరి ఈవిడికి ఎవరు కాపలా ఉంటారు?
నేనున్నాను.
ఇన్స్పెక్టర్ గారు, మీరేం చేస్తారో నాకు తెలీదు. మళ్ళీ ఆ శక్తిమాని ఇంటికి రాకూడదు, ఫోన్ చేయకూడదు.
అవన్నీ నేను చూసుకుంటా.
ఆయన చూసుకుంటేనే better.
This is too much.
నువ్వు ఎవరితో చెప్పనంటే నీకు విషయం చెప్తాను.
ఏంటి చెప్పు.
నీకు రేపు ఉదయం శక్తిమాన్ని చూపిస్తాను.
పగలు రాడన్నావుగా, మరి ఎక్కడికి వస్తాడు?
ఇక్కడికి రాడు, రెస్టారెంట్.
రెస్టారెంట్గా? ఎందుకు?
ఈ ఇంట్లో పిల్ల ఆ శక్తిమాన్ని లవ్ చేస్తున్నా నాకు డౌట్.
ఓ
రేపు వాళ్ళిద్దరు రెస్టారెంట్లో కలుసుకుంటారు, నేను అక్కడే ఉంటా, మీరు వచ్చేయండి. సమయం చూసి కన్ను కొడతా, దున్నుడు కార్యక్రమం మొదలు పెట్టేసేయండి.
ఓకే, ఆ విషయం నేను చూసుకుంటాను కదా.
ఏమంటున్నాడా కుర్రాడు?
అవసరం నీకు?
అక్కర్లేదులేండి, పోనీ వద్దులేండి.
కొన్ని డీటెయిల్గా చెప్పమని చెప్తాను. చంపుతా. పద, అటు కాదు.
రాణి, బాబీకి ఏమి ఇష్టమో అది ఆర్డర్ చేయి.
మీ ఇష్టం. ఓ
ఏం కావాలో ఎవరు చెప్పరే. నేను ఇక్కడుంటే బాగా ఇబ్బందిగా ఉంది కదా.
అబ్బబ్బే, అదేం లేదురా.
నాతో మొహమాటం ఏంటి? నేను ఇక్కడుండి ఆర్డర్ చేస్తాను, మీరు సరదాగా బయటికి వెళ్ళరండి.
ఓకే.
రాణి, నీతో పర్సనల్గా ఓ విషయం మాట్లాడాలి, ఏం అనుకోకమ్మా. రాణి,
భీమడోలు ఆ అమ్మాయి వెనకాల ఫాలో అవుతున్నాడే వాడే. ప్రొసీడ్ అయిపో.
రాణి, రాణి.
ఏంట్రా ఏంటి కంగారు పడతాననుకున్నావా? నిన్నేరా. ఏంటి రాణి రాణి అని సొంత పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నావు? ఆ ఏంట్రా ఏంటి ఎలా చూస్తా, ఏంట్రా అలా చూస్తున్నావు? వీడు ఎంతున్నాడు, నేను ఎంతున్నాను, వీడు నన్ను కొడతాడా అని ఆశ్చర్యపోయి చూస్తున్నావా? ఏంట్రా? అమ్మో! అమ్మో! అమ్మో!
నన్ను
అయ్యో అయ్యో అయ్యో! గ్యాప్ ఇవ్వయ్యా! గ్యాప్ ఇవ్వయ్యా! అమ్మా! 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 గ్యాప్ ఇవ్వయ్యా! గ్యాప్ ఇవ్వయ్యా బాబు, నీ దండం పెడతాను.
గ్యాప్ ఇస్తే ఏం చేస్తావు?
Just a minute.
మా ఇన్స్పెక్టర్ అనుకుంటారా?
ఇన్స్పెక్టరా?
ఏ నీ కంటికి ఇన్స్పెక్టర్ కనపట్లేదా?
వీడా?
అవును, నేను ఇన్స్పెక్టర్నే. వీడు నన్ను కొట్టాడురా, వాడిని కొట్టండి, కొట్టండి. అరే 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 అరే, వాడిని మోకాళ్ళ మీద కొట్టండి రా, చిప్ప లేచిపోయినట్టు కొట్టండి రా. వీడు నన్ను తెగ కొట్టాడు రా. ఏంట్రా?
నాకంటే మీకే జీతం ఎక్కువ కదా, మీరు కొట్టండి.
ఆపండి! అతను శక్తిమాన్ కాదు, ఈ ఇంటికి కాబోయే అల్లుడు.
అల్లుడా?
ఆ ముత్యాల రాయుడు గారు అబ్బాయి నరసింహరాయుడు.
మావయ్య, ఏమైంది మావయ్య?
స్మాల్ కన్ఫ్యూషన్, శక్తిమాన్ అనుకుని ఎడాపెడా వాయించేశారు.
అతను నా కాబోయే భర్త.
అమ్మా, తప్పైపోయింది తల్లే.
ఎక్కువ జీతం తీసుకోవడం కాదు, ఎక్కువ ఆలోచించాలి.
Thank you.
వీళ్ళు నిజంగా పోలీసులే.
అరే ట్రారా, ఏంటంటావు?
ఎక్కువ ఆలోచించ.
సీఎం గారికి పంపిస్తున్నాను. ఆయన మన రైతులందరికీ పక్క టౌన్ లో రైతు బజార్ పెట్టిస్తారు.
మళ్ళీ ఆ పెద్దోళ్ళు మీకేమైనా అపకారం చేస్తారేమోనని భయంగా ఉంది బాబు.
<laughs> వాళ్ళు నన్నేం చేయలేరు. రోజులు మారాయి. ప్రభుత్వం సహకారం కూడా మనకుంది. కలెక్టర్ గారు కూడా మనకు అనుకూలంగానే ఉన్నారు.
రైతు బజార్, రైతు బజార్ రేపు ఉదయం జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించబోతున్న రైతు బజారుకు రైతులందరికీ ఇదే మా ఆహ్వానం. అద్దె లేదు, ట్యాక్స్ లేదు. రైతన్నలారా, మీరు పండించిన కూరగాయలు తీసుకొని రైతు బజారుకు తరలి రండి, తరలి రండి, కదలి రండి.
ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం విన్న డప్పు శబ్దం మళ్ళీ వినిపిస్తుంది.
ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం వినబడ్డా గిట్టుబాటు ధర నినాదం పొలిమేరలు దాటి మళ్లీ వినపడుతోంది. ఏంటిది?
ఏముందండి, ఈ మధ్య పట్టణాల్లో రైతు బజార్లు అని ఓపెన్ చేస్తున్నారండి.
మాయా బజార్ అని విన్నాం గానీ ఈ రైతు బజార్లేమిటయ్యా?
ఇదో కొత్త బజారండి. అమ్మేవాడికి లాభం, కొనేవాడికి లాభం. మా ఆవిడైతే పేపర్లో చూసి ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు రైతు బజార్కి వెళదామని తప్పితే మొగుడు గురించి కూడా ఆలోచించట్లేదండి. అంతగా ఈ రైతు బజార్లు సూపర్ డూపర్ సక్సెస్ అయ్యాయండి.
అంత సూపర్ డూపర్ సక్సెస్ అయితే రేపే ఓపెనింగ్, రేపే క్లోజింగ్. బాంబుల బసవయ్యను పిలిపించవయ్యా.
అలాగే.
ఏమి హస్తమండి బాబు, ఓపెనింగులు లేవు, అన్నీ క్లోజింగులే. నారాయణ.
సెలవండి కలెక్టర్ గారు.
అక్క అక్క, రైతు బజార్ పెట్టారంట, వెళ్ళి చూసొద్దాం. పెద్దింటి ఆడవాళ్ళం మనం రైతు బజార్కి వెళ్ళడం ఏంటి?
చెప్పు.
సిటీలోనే ఎస్టీఎం కార్లో వచ్చి తీసుకెళ్తున్నారంట, మనం వెళ్ళటానికి ఏముంది? అక్క అక్క వెళ్దాం అక్క. సరే అయితే డ్రైవర్ పోనీ.
ఎలా ఉందమ్మా?
బాధగా ఉందన్నయ్య.
తగ్గిపోతుందిలేమ్మా.
ఇది తగ్గే బాధ కాదన్నయ్య.
అలా అనకక్క.
నన్నెవరైనా నువ్వే దేవుడికి మొక్కుతావని అడిగితే నేను మీ పేర్లే చెప్పాను. అటువంటి మీరు ఏం చేశారు? పోన్లేండి, నాకు నా భర్త గుర్తుకు రాకపోయినా మీ అందరికీ మీ భార్యలు గుర్తున్నారు.
అక్క టెన్షన్లో ఉంది, విశ్రాంతి తీసుకుంటుంది, మనం బయటికి వెళ్దాం రండి.
అవునవును, పద పద.
అన్నయ్య.
ఏమా?
తాళాలు లేదన్నయ్య, ఇరవై ఏళ్ల క్రితం ఈ తాళాలు నా చేతికిస్తూ నువ్వు నాకు అప్పగించిన బరువు బాధ్యతలు గుర్తుకొచ్చి ఈ తాళాల కోసమే నేను ప్రమాదంలో చిక్కుకున్నాను.
ఉంచమ్మా.
ఈ బరువు ఇంకా నేను మోయలేనన్నయ్య.